హాయ్, హలో, నమస్తే. Welcome to Rooplaxmi Handloom Weavers. So మంచి క్యాటలాగ్ Sarees షిఫాన్లో తీసుకొని వచ్చామండి. ఇవి మంచి బడ్జెట్లో కూడా వచ్చేస్తున్నాయి అనమాట. సో Sarees అయితే మాత్రం చాలా అంటే చాలా కంఫర్టబుల్గా మెత్తగా ఉన్నాయండి. సో శారీ అంతా కూడా ఇలా గ్లిటర్ వస్తుందన్నమాట. ఇలా మంచిగా అంతా లైక్ బ్రాసో టైప్లో ఫ్లవర్స్ వచ్చేసి గ్లిటర్ వస్తుంది. అండ్ సేమ్ సెల్ఫ్ కలర్లో ఇలా బార్డర్ వస్తుంది అనమాట. బార్డర్ వచ్చేసి ఇలా వచ్చేసి కింద వచ్చేసి పైపింగ్ ఒకటి వచ్చేసింది. దాని మీద అంతా కూడా రైన్ స్టోన్స్ వచ్చేసాయి. సేమ్ రన్నింగ్ పళ్ళు ఉంటుందండి. బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలర్లో వచ్చేసింది అనమాట. మంచి పేస్టల్ కలర్స్ ఎవరికైనా కానీ చాలా బాగా సెట్ అవుతాయి. సో ఈ Sarees ప్రైస్ వచ్చేసి నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఒకసారి చెక్ చేయండి. ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది అనమాట. మన షాప్ వచ్చేసి L P T market, L B Nagar, Hyderabad. So ఇది చూడండి, మంచి గ్రే కలర్లో శారీ అండ్ ఇది వచ్చేసి పీచ్ పింక్. సో ఇది కూడా చాలా బాగుందండి. లైక్ పౌడర్ పింక్ అంటారు కదా, ఆ కలర్లో ఉంది. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే వైలెట్లో లైట్ షేడ్స్ అండి. సో లైట్ కలర్స్ చాలా బాగున్నాయి, చాలా చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి Sarees. బాడీ హగ్గింగ్ Sarees అంటారు కదా, గ్రీన్ కలర్లో Sarees ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్లో వచ్చేసింది. చూడండి, గ్రీన్లో గ్రీన్ అండ్ పిస్తా కలర్ షేడ్స్లో వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. ఎవరైనా కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.